ఈరోజు మా కిచెన్లో మనం చూడబోయే రెసిపీ వచ్చి సీతాఫలం ఐస్‌క్రీమ్ ఫ్రెండ్స్. సీతాఫలంతో ఐస్ క్రీమా, అలా ఎలా చేసావు అని ఆలోచిస్తున్నారా? ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూద్దామా. మరి పిల్లలు పెద్దలు అందరికీ నచ్చేలాగా ఈ ఐస్ క్రీమ్ని తయారు చేసుకుందాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దిల్లు.
హలో ఫ్రెండ్స్, నేను మీ కరిష్మాని. Welcome to Dillu Karishma's kitchen.
Welcome to Dillu Karishma's kitchen. Sitaphal ice క్రీమ్కి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు వరకు ఫ్రెష్ క్రీమ్ని తీసుకోవాలి. మీ దగ్గర ఫ్రెష్ క్రీమ్ కనుక అవైలబుల్లో లేకపోతే మీరు ఇంట్లో ఉండే పాలపైన మీగడైనా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. నేను చూపించిన కప్ మెజర్మెంట్తో నేను అన్నీ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ కప్పుతో ఒక కప్పు వరకు తీసుకోవాలి. ఇంట్లో ఉండే మీగడని మిక్సీలో వేసి కొద్దిగా బ్లెండ్ చేస్తే ఫ్రెష్ క్రీమ్ లాగా తయారవుతుంది ఫ్రెండ్స్. ఫ్రెష్ క్రీమ్ అంటే అదే ఫ్రెండ్స్, ఇంకేమీ కాదు. అలాగే ఒక టీ స్పూన్ వరకు వెనిల్లా ఎసెన్స్. మనకి ఒక కప్పు వరకు సీతాఫలం పల్ప్ రావాలి కాబట్టి నేను ఇక్కడ 5 వరకు సీతాఫలాలని తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అలాగే ముప్పావు కప్పు వరకు మిల్క్ పౌడర్, ముప్పావు కప్పు వరకు ఇక్కడ నేను పటిక బెల్లం పొడిని వాడుతున్నాను ఫ్రెండ్స్. మీరు ఈ ప్లేస్లో పంచదారని వాడి కూడా చేసుకోవచ్చు. నేను పిల్లల కోసం ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఇలా పటిక బెల్లం పొడిని వాడుకుని చేసుకుంటున్నాను. అలాగే మిల్క్ పౌడర్ క్వాంటిటీని మీరు పెంచి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాం. మన sitafal ice cream తయారు చేయడం కోసం ఈ విధంగా ఒక చాపర్ని తీసుకోవాలి. చాపర్ని తీసుకుని మనం తీసుకున్న సీతాఫలం అనేది ఉంది కదా ఫ్రెండ్స్, ఈ విధంగా రెండు ముక్కల్లాగా చేసుకుని ఇందులో ఉండే పల్ప్ మొత్తాన్ని ఇందులోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ఐస్‌క్రీమ్ తయారు చేసుకోవడం కోసం గింజలన్నింటినీ సపరేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనకు ఒక కప్పు వరకు సీతాఫల పల్ప్ రావాలి కాబట్టి, అలాగే ఒక కప్పు వరకు సీతాఫల పల్ప్ రావాలి. అలాగే ఒక పావు కప్పు వరకు ఇందులో ఉండే హోల్ పల్ప్ మనకు రావాలి. హోల్ పల్ప్ అంటే సీతాఫలాన్ని తినేటప్పుడు అక్కడక్కడ గింజలు లేని పల్ప్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఆ పల్ప్ని హోల్ పల్ప్ అంటారు. ఆ పల్ప్ని కూడా మనం కలెక్ట్ చేసుకోవాలి. ఇలా చాపర్లోకి తీసుకుని కొద్దిగా సేపు మనం ప్రాసెస్ చేసామంటే మనకు గింజలన్నీ సపరేట్ అయిపోతాయి. ఈ విధంగా చాపర్లోకి తీసుకుని మూత పెట్టుకుని ఇలా చేత్తో కొద్దిగా ఇలా నొక్కుతూ చేసామంటే అందులో ఉండే గింజలు అనేవి చూస్తున్నారు కదా ఏ విధంగా సపరేట్ అవుతున్నాయో. కొద్దిగా సేపు చేయాలి ఫ్రెండ్స్, చేస్తే మొత్తం గింజలన్నీ సపరేట్ అవుతాయి. మీకు చూపించడం కోసం నేను వెంటనే ఇలా మూత తీసి చూపిస్తున్నాను. ఇలాంటి చాపర్ మీ దగ్గర లేకపోతే ఏ విధంగా చేసుకోవాలన్నది చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా జాలిగరిట అనేది అందరి దగ్గర అవైలబుల్లో ఉంటుంది కదా ఫ్రెండ్స్. అలా జాలిగరిటని తీసుకుని జాలిగరిటలో సేమ్ అలాగే ఇందాక నేను చాపర్లో ఎలా వేసుకున్నానో అలాగే జాలిగరిటలో వేసుకోవాలి. ఈ పల్ప్ మొత్తాన్ని వేసుకుని విస్కర్తో తిప్పుతూ ఉన్నామంటే ఇందులో ఉండే గింజలన్నీ సపరేట్ అవుతూ జాలిగరిటెలోంచి మొత్తం పల్ప్ అనేది కిందకు పడుతుంది. ఈ విధంగా కలుపుతూ ఉండాలి.
పిల్లలు ఎప్పుడైనా ice cream అడిగినప్పుడు వెంటనే బయటికి పరిగెట్టి తీసుకురావడం కాదు ఫ్రెండ్స్, ఇంట్లో ఉండే సీజన్గా దొరికే ఫ్రూట్స్తో మనం ఎంతో హెల్తీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ని ఈ విధంగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. స్టవ్ కూడా ఆన్ చేసే పని లేకుండా ఈజీగా ఐస్ క్రీమ్ని ఈరోజు మనం చూస్తున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుతూ ఉంటే మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది కదా వీడియోలో కిందన బౌల్లో ఎలా పడుతుందో. ఇలా ఈ విధంగా మనం ఒక కప్పు వరకు సీతాఫలం పలుపుని కలెక్ట్ చేసుకున్నాం. అలాగే ఒక పావు కప్పు వరకు హోల్ పల్ప్ అంటే గింజలు లేని పల్పును కూడా కలెక్ట్ చేసుకున్నాం. చూస్తున్నారు కదా, ఇలా గింజలన్నీ ఏ విధంగా సపరేట్ అయిపోయాయో. కొద్దిగా ఓపికతో చేసుకుంటే మనమే ఇంట్లో ఎంతో హైజీనిక్గా పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఐస్ క్రీమ్ని సర్వ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇలా మొత్తం నాకు ఇలా ఒక కప్పు పలుపు రావడం కోసం నేను ఇక్కడ 3.5 సీతాఫలాలని వాడాను. నేను 5 తీసుకున్నాను కదా ఫ్రెండ్స్. మనకు ఒక కప్పు వరకు 3.5 సీతాఫలాల నుంచి గుజ్జుని కలెక్ట్ చేసుకున్నాం. అలాగే ఒక పావు కప్పు వరకు హోల్ పల్పును కూడా కలెక్ట్ చేశాను. ఇప్పుడు వెంటనే మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది చూద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మరొక విషయం ఫ్రెండ్స్, హోల్ పల్ప్ అనేది మనం ice cream మొత్తం అయిపోయాక పైన గార్నిషింగ్ కోసం తీసుకోవాలి ఫ్రెండ్స్. మీకు చూపించడం కోసం నేను ముందుగానే కలెక్ట్ చేసి మీకు చూపిస్తున్నాను. ఒక పావు కప్పు వరకు ఈ హోల్ పల్ప్ అందరికీ ఐడియా ఉంటుంది కదా ఫ్రెండ్స్. సీతాఫలం తినేటప్పుడు మధ్య మధ్యలో మనకి గింజలేని పల్పు ఉంటుంది కదా, అది. ఇప్పుడు మనం ice cream తయారు చేసుకోవడం కోసం ఒక పెద్ద మిక్సీ జార్ని ఈ విధంగా తీసుకోవాలి. మిక్సీ జార్ని తీసుకుని మనం కలెక్ట్ చేసుకున్న ఒక కప్పు వరకు ఉండే సీతాఫలం గుజ్జుని తీసుకోవాలి. ఈ పల్పును మొత్తం తీసుకుని ఇందులోకి మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మనం స్టవ్ కూడా ఆన్ చేయకుండా ఎంతో చక్కగా ఇలా చేసుకుంటున్నాం కదా ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ పటిక బెల్లం పొడిని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పటిక బెల్లం ప్లేస్లో మీరు షుగర్ని లేదా బెల్లాన్ని కూడా వాడి మీరు చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా తీసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు మనం ఇందాక చెప్పుకున్నాం కదా ఫ్రెష్ క్రీమ్ అని, ఆ ఫ్రెష్ క్రీమ్ని ఈ విధంగా వేసుకోవాలి. పాలపైన మీగడని తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి బ్లెండ్ చేసి తీసుకుంటే ఈ విధంగా ఫ్రెష్ క్రీమ్ లాగా తయారవుతుంది ఫ్రెండ్స్. బాగా క్రీమ్ లాగా, అదే ఫ్రెష్ క్రీమ్ అంటారు. ఈ విధంగా మొత్తం తీసుకున్నాక మొత్తం ఫైన్ పేస్ట్ లాగా అయ్యేలాగా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ని కూడా ఇందులో యాడ్ చేసుకుని అప్పుడు గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా తీసుకున్నాక బాగా మధ్య మధ్యలో ఆపుకుంటూ పల్సిస్తూ ఈ విధంగా థిక్ క్రీమ్ లాగా వచ్చేలాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇది మనం బ్లెండ్ చేసే విధానాన్ని బట్టి మన ice cream స్ట్రక్చర్ అనేది ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బ్లెండ్ చేసుకున్నాక ఒక 8-8 జార్ కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ జార్ని కానీ తీసుకుని ఈ విధంగా ఒక జార్ని తీసుకుని ఇందులోకి మనం రెడీ చేసుకున్న సీతాఫల్ పల్ప్ క్రీమ్ లాగా రెడీ చేసుకున్నాం కదా, మొత్తం దీన్ని ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకుని మూత పెట్టుకుని ఒక 3 నుంచి 4 గంటల పాటు డీప్ ఫ్రీజర్లో ఫ్రీజ్ చేయాలి. ఒక 4 గంటల తర్వాత ప్రాసెస్ చూద్దాం ఫ్రెండ్స్. ఒక 4 అవర్స్ తర్వాత మన ice cream అనేది ఏ విధంగా రెడీ అయిందో చూస్తున్నారు కదా. మనం అప్పుడే ice cream అనేది రెడీ అయిపోలేదు ఫ్రెండ్స్. ఇలా 4 గంటల తర్వాత కొద్దిగా ఫ్రీజ్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ అలాగే ఒక పెద్ద మిక్సీ జార్ని తీసుకుని మళ్ళీ మొత్తం మన సీతాఫల పల్ప్ అనేది ఏదో ఉందో దాన్ని మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. మొత్తం వేసుకుని మళ్ళీ స్మూత్గా ఫైన్గా బ్లెండ్ చేసి తీసుకోవాలి. అప్పుడే మన ice cream taste అయినా స్ట్రక్చర్ అయినా అద్దరిపోయేలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఎంత చక్కటి క్రీమ్ లాగా కనిపిస్తుందో కదా. ice cream మాత్రం భలే రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. సీతాఫలం తినని పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఎంజాయ్ చేస్తూ సీతాఫలాన్ని వాళ్ళు తింటారు. ఈ విధంగా మళ్ళీ సేమ్ అదే జార్లోకి తీసుకోవాలి. బ్లెండ్ చేసుకున్న తర్వాత బాగా క్రీమ్ లాగా పడుతుంది కదా ఫ్రెండ్స్. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఎప్పుడెప్పుడు ఈ ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేయాలి మీరు కూడా చేసుకుని అనుకుంటున్నారా? తప్పకుండా ఈ సీజన్లో ఎక్కడ పడితే అక్కడ అమ్ముతూనే ఉంటారు కదా ఫ్రెండ్స్ మార్కెట్స్లో. సీతాఫలాలను తెచ్చుకొని ఈ విధంగా మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన దాన్ని వేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నాం కదా ఓల్ఫాల్ ఫ్రెండ్స్, ఇలా పైనుంచి వేసుకోవాలి మొత్తం. ఎందుకు ఇలా వేసుకోవాలి అంటే మనం సీతాఫల ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మనకు క్లియర్గా ఆ ఫ్లేవర్ అనేది తెలియడం కోసం ఈ విధంగా వేసుకుంటే తింటున్నప్పుడు అక్కడక్కడ మనకు న్యాచురల్ ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. కాబట్టి ఈ విధంగా వేసుకోవాలి. చాలా చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ice cream అనేది. సీతాఫలాన్ని ఇష్టపడని పిల్లలకి ఈ విధంగా పెట్టారంటే వాళ్ళకి కావలసిన పోషకాలు అనేవి ఈ విధంగా శరీరానికి అందుతాయి ఫ్రెండ్స్. సీజనబుల్గా మనకు దొరికే ఫ్రూట్స్ని ఇలా అప్పుడప్పుడు మనం ఎంజాయ్ చేస్తూ ఉండాలి. అందులో ఉండే విటమిన్స్, మినరల్స్ అన్నీ బాడీకి సమృద్ధిగా అందుతాయి. ఇలా తీసుకుని బటర్ పేపర్ పెట్టుకుని మూత పెట్టి కవర్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న బటర్ పేపర్ మొత్తాన్ని కట్ చేసేయాలి. కట్ చేసి తీసుకుని మీకు వీలైతే 8 గంటల పాటు పెట్టుకోవాలి, లేదంటే ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసి మార్నింగ్ తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మా పిల్లలు కంగారు పెట్టడం వలన ఒక 8 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నాను ఫ్రెండ్స్. మీరైతే ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాకనే సర్వ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం 8 గంటల పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి ఫ్రీజ్ చేసుకున్నాక నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్, మన ice cream అనేది ఏ విధంగా రెడీ అయింది అన్నది. ఇది ప్రిపేర్ చేస్తున్నప్పటి నుంచి మా పెద్ద బాబు అయితే ఎప్పుడెప్పుడు దీన్ని టేస్ట్ చేయాలా అని ఆలోచిస్తున్నాడు ఫ్రెండ్స్. అందుకనే నేను తొందరగా దీన్ని డిమోల్డ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇంకా కొద్దిగా రెడీ అవ్వాలి ఫ్రెండ్స్. ఇలా అయినా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిల్లల కోసం అని నేను తొందరగా తీసాను. మీరు కొద్దిగా ఎక్కువసేపు డీప్ ఫ్రిడ్జ్లో ఫ్రీజ్ చేసుకొని తీసుకుంటే మన యమ్మీ యమ్మీ sitaphal ice cream అనేది చాలా చాలా మంచి స్ట్రక్చర్తో రెడీ అవుతుంది. అలాగే టేస్ట్ కూడా అద్దరిపోయేలా ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో ఫ్రెష్ క్రీమ్ అవన్నీ మిల్క్ పౌడర్ వాడి చేసాం కదా, అచ్చం బయట కొన్న ice cream టేస్ట్ లానే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మొత్తం ఐస్ క్రీమ్ని ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత పైనుంచి కొన్ని చాకో చిప్స్ని కానీ లేదంటే ఈ విధంగా మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్ అవైలబుల్లో ఉంటే దాన్ని పైనుంచి గార్నిష్ చేసి ఇచ్చామంటే పిల్లలకి వావ్ అంటూ ఎంజాయ్ చేస్తూ తింటారు. నేనైతే ఇక్కడ పిస్తాని కొద్దిగా చాప్ చేసి వేసుకున్నాను. ఈ విధంగా మన sitaphal ice cream అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా సీతాఫలాలు దొరికినప్పుడు తెచ్చుకొని ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో టేస్ట్ అండ్ స్ట్రక్చర్ నాకు డెఫినెట్గా కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే మరొక విషయం ఫ్రెండ్స్, ఎక్కువసేపు ఫ్రీజ్ చేసుకుని తీసుకుంటే మీకు బయట దొరికే ice cream స్ట్రక్చర్ అనేది వస్తుంది. చెప్పాను కదా, నేను కొద్దిగా తొందరగా తీసేసాను. అలాగే ఫ్రెండ్స్, ఈజీ అండ్ హెల్దీ అలాగే క్విక్ రెసిపీస్ కోసం దిల్లు కరిష్మాస్ కిచెన్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.